హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. తక్కువ మసాలాలతో, మసాలాలు అసలు ఏమీ లేకుండానే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోయే నైంటీస్ ఎయిటీస్లో భోజనాల్లో పెట్టే బంగాళదుంప కర్రీ. అసలు ఈ కర్రీ లేకుండా భోజనాలే ఉండేవి కాదు. దీనికోసం మనం మీడియం సైజు మూడు బంగాళదుంపలు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని నాలుగైదు విజిల్స్ రానిచ్చాను. సిమ్లో పెట్టి కొంచెం తక్కువలో పెట్టి రానివ్వండి, అప్పుడు దుంప బాగా ఉడుకుతుంది, లేదంటే లోపల ఉడకకుండా ఉంటుంది. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి వీటి పీలంతా తీసేసుకోండి. ఇలా పీల్ తీసిన తర్వాత ఈ బంగాళదుంపల్ని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కూర మనకు ముద్దగా ఉండాలంటే మీరు ఈ ముక్కలు కట్ చేసుకొని ఇంకా అలా వదిలేయచ్చు. ఈ కూర ముద్దగా కాదు, ముక్క ముక్క విడివిడిగా రావాలనుకుంటే ఇదివరకు రోజుల్లో చేసేవాళ్ళు ఇలాగా, అలా మీకు చేసి చూపిస్తున్నాను. ఈ ముక్కలన్నీ ఇలా విడివిడిగా పెట్టుకొని కొంచెం పసుపు, ఒక్క పావు స్పూన్ ఉప్పు, ఒక్క పెద్ద స్పూన్ నూనె వేసి వీటన్నిటిని అలా పై పైన పిసక్కుండా చాలా లైట్గా కలుపుకోవాలి. అంటే ప్రతి ముక్కకి నూనె, పసుపు, ఉప్పు పట్టాలన్నమాట. ఇలా క్వాంటిటీ ఎక్కువ చేసేటప్పుడు కూరని ఇలా చేసేవారు. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పద్ధతిలో చేస్తే. మనం కారం కూడా వాడాలనుకుంటే, ఇప్పుడు మనం కారం వాడట్లేదు, కారం కూడా వాడాలనుకుంటే లైట్గా ఒక పావు స్పూన్ వేసుకోవాలి. దానిలో మనం అచ్చగా పచ్చిమిరపకాయలతో చేస్తున్నాము, పచ్చిమిర్చి అల్లంతో చేస్తున్నాము ఈ కూర. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా పకోడీలకు కోసినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనకి ఈ కూరకి తగినన్ని పచ్చిమిర్చి, కారం గలవి కారం లేనివి చూసుకొని మీకు ఏ కూరకి ఎన్ని పడతాయో చూసుకొని అన్ని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తీసుకొని ఇప్పుడు అల్లం పచ్చిమిర్చిని మెత్తగా పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. చిన్నప్పుడు బంగాళదుంపల్ని అలా పసుపు ఉప్పు వేసి కలిపి పెడితే కనుక మేము పిల్లలను చాలా ఇష్టంగా కూర వండకుండానే ఆ ముక్కలన్నింటినీ తీసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు పొయ్యి మీద పోపు పెట్టుకొని ఇలా తాలింపు గింజలు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ తాలింపు వేగిన తర్వాత దీనిలోకి వేసుకోండి ఈ ఉల్లిపాయ ముక్కల్ని. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. మీరు కరివేపాకు కావాలంటే ముందైనా వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయలు చక్కగా మొత్తం వేగేటట్టుగా కొంచెం ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకోండి. ఉల్లిపాయలు మగ్గాలి. ఎటు బంగాళదుంప ఉడికిపోయింది కదా, మనకు ఉల్లిపాయ మాత్రమే మగ్గాలి. మనం ఇందాక బంగాళదుంపల్లో కాస్త ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయలకు సరిపడా మాత్రమే వేసుకోండి. ఇట్ట ఉల్లిపాయలన్నీ ఇలా విడదీసుకుంటూ చక్కగా వీటిని మగ్గించుకోండి. మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ అలా మూత పెడితే ఇంకాస్త బాగా మగ్గుతాయి. ఇదిగో చాలా వరకు సగం మగ్గాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అల్లం అలా మిక్సీ చేసుకున్నది, కాస్త బఠానీ, ఇది పచ్చి బఠానీ, నానబెట్టక్కర్లేదు.
మీరు కావాలనుకుంటే ప ఎండు బఠానీ అయితే నానబెట్టి ఉడకబెట్టింది మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ ఒక్కసారి బాగా కలిపి ఈ పచ్చిమిర్చి పేస్టు బాగా వేగేటట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఈ ఉల్లిపాయ పూర్తిగా మగ్గిపోయి ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు, ఈ బఠానీ ఉడికే వరకు మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కాసేపు ఉల్లిపాయ అంతా మళ్ళీ ఇంకొంచెం ఎక్కువగా వేగేటట్టుగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా దగ్గరుండి గబగబా కలుపుకోవాలి. తర్వాత దీనికి సరిపడా కొంచెం పసుపు వేసుకోవాలి. బంగాళదుంప కూర పసుపే కదా అందం. తర్వాత ఒక్క అర స్పూను ధనియాలు జీలకర్ర పొడి అది కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ కూర అసలు వండుతుంటేనే చాలా గుమగుమ ఇస్తుంది. పల్లెటూరులో ఇదివరకు రోజుల్లో పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి కూర ఖచ్చితంగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా ఈ కూరలో వేసుకోండి. ఈ ఈ అనుభవం కనుక మీకుంటే ప్రకాశం, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఈ కూర ఎక్కువగా వండేవాడు. ఇది కనుక మీకు ఎవరికైనా అనుభవంలో ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఈ మసాలాలన్నీ తక్కువ మసాలాలు చూసారా, ఎక్కువ మసాలాలు లేవు. అవన్నీ ఒకసారి బాగా ఈ బంగాళదుంపలకి ముక్కలకు పట్టేటట్టుగా ఒక్క టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని తీసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ గబగబా కలుపుకోండి. అప్పుడు ఇవన్నీ ఈ బంగాళదుంప ముక్కలకి పడతాయి. ఇంకా అప్పుడు స్టవ్ ఆపేసి ఇలా డిష్ అవుట్ చేసుకోండి. దీన్ని అన్నం, చపాతీలో దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ కూర కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కూర మీరు తిన్నట్టయితే కామెంట్ చేయండి. Thank you so much.